హాయ్ అండి, welcome to my channel Vijaya Mucchatlu. Hi అండి, బాగున్నారా? నేనైతే గోవిందమాల వేసుకున్నామండి మా వారు నేను కలిపి. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు జరుగుతాయండి. మొత్తం పదకొండు రోజులు, తొమ్మిది రోజులు జరుగుతుందండి. పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి ప్రతి సంవత్సరం కూడాను. అంటే స్వామి యొక్క రేపు వచ్చే సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి ఈ గుడి గుడి కట్టి విగ్రహ ప్రతిష్ఠ చేసి స్వామివారి పుట్టినరోజు దాన్నే బ్రహ్మోత్సవాలుగా చేస్తున్నారండి. ఈ సంవత్సరం అయితే అంతకుముందు రెండు సంవత్సరాల కిందట నేను గుడిలో చూశాను. చూసైతే నేను నాకు తెలిసిన వాళ్ళు ఒక పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళని చూశానండి. వైఫ్ అండ్ హస్బెండ్ వేసుకున్నారు. వాళ్ళని చూసి నాకైతే శివపార్వతుల్లా వేసుకున్నారు, నేను కూడా వేసుకోవాలి అని చెప్పి మనసులో అయితే సంకల్పం చేసుకున్నాను. చేసుకున్నాను కానీ అలానే టైము ప్రొలాంగ్ అయిపోతుంది అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే ఇంక సమ్మర్లో ఎప్పుడు వస్తుందా అని ఒక ఫోర్ మంత్స్ బిఫోరే ముందుగానే నేను పంతులు గారిని అడగడం అది జరిగిందండి. తర్వాత మా తెలిసిన తమ్ముడిని ఒక తమ్ముడిని అడిగాను. అడిగితే పంతులు గారి నెంబర్ అయితే ఇచ్చారు. ఇచ్చాక తెలుసుకున్నాను. తెలుసుకొని ఎప్పుడు వేసుకోవాలని తెలుసుకున్నాను. తెలుసుకోగానే ముందుగానే మేము మద్రాసు అది వెళ్ళినప్పుడైతే దీనికి కావాల్సిన సామాగ్రి మళ్ళీ కొనుక్కోగలమో లేదో అవన్నీ దొరకాలి కదా, నేను సమ్మర్లో అయితే నేను సిల్క్ చీరలు అవి కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను అవన్నీ కూడా కంచిలో కొనుక్కున్నాను. కొనుక్కుని అయితే తెచ్చుకున్నాను. నాలుగో తారీఖున ఆదివారం వచ్చిందండి. నాకు స్కూల్ సెలవు కాబట్టి ఆ రోజునే మాల వేసుకోవడం అయితే జరిగింది. నేను మా వారు కూడాని డ్యూటీ చూసుకుంటూ మరుసటి రోజు ఆ రోజు ఉదయం మాల వేసుకున్నాము. మాల వేసుకున్నాక ఆ టిఫిన్ అన్నీ కూడా భోజనం అన్నీ కూడా అక్కడేనండి. ప్రతిరో ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే పూజలో. కానీ నేను డ్యూటీ చేసుకుంటూ గుడికి వెళ్ళటం జరిగింది. మధ్యలో కొంచెం నాకైతే కొంచెం సుస్థి చేసింది ఏంటంటే స్కిన్ ఎలర్జీ వచ్చేసిందండి. ఎండలోంచి ఒకటికి మూడు సార్లు తిరగడం అయ్యేది. ఎందుకంటే ఉదయం వెళ్ళడం, తెల్లవారి ఉదయం దర్శనానికి వెళ్ళడం, ప్ర స్వామివారికి అభిషేకాలు అవన్నీ చేయించుకోవడం, రావడం, భోజనం టిఫిన్ చేసేయడం, వడి చేసేయడం, తర్వాత మళ్ళీ డ్యూటీకి వచ్చేదాన్ని. డ్యూటీ నుంచి ఈ ఈ పూజ అయితే విశ్వక్షేణ పూజ అండి. విశ్వక్షం ముందుగా పూజ చేయాలంటే విశ్వక్షేణ మాల నుంచి విశ్వక్షేణ పూజ చేశాక ఆ తర్వాత మిగతా పూజలన్నీ చేశారండి. పూజలు అయితే చాలా అద్భుతంగా జరిగాయి. ఇది చాలా ఖర్చుతో కూడిన పనేనండి. కానీ మేమైతే మాత్రం మాకు తోచింది వేసుకోవడమే తప్పించి దీని నుంచి కమిటీ సభ్యులే భరించారండి మొత్తం అంతా కూడాని. భోజనం ఈ తొమ్మిది రోజుల ఖర్చు కూడా గుడి యాజమాన్యమే పెట్టుకున్నారండి. ధర్మకర్తలు అందరూ కలిపి పెట్టుకున్నారు. కొంతమంది విరాళాలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా బాగా జరిగిందండి, కన్నుల పంటగా జరిగింది.
నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి కూడా ఒక్కొక్కరినే పన్నెండు సంవత్సరాలు అంటే పుష్కరాలుగా జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా మాల వేసుకోవడానికి మాత్రం ప్రోత్సహించండి అని చెప్పేసి కమిటీ సభ్యులు పౌర పురోహితులు అందరూ చెప్పారండి. పూజలు అయితే చాలా బాగా జరిగినాయండి, కన్నుల పంటగా. అలానే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు ఏదో ఒక పూజ జరుగుతూనే ఉండేది. సాయంత్రం అయితే మాత్రం కోలాహలంగా జరిగేదండి. అక్కడ మనకైతే పల్లకీ సేవ జరిగేదండి. రోజుకొక వాహనం అండి. ఆ వాహనం మీద స్వామిని ఊరేగించడం, ఊరంతా ఊరేగించి స్వామిని మళ్ళీ తీసుకొచ్చి గుళ్ళోకి. ఇక్కడైతే పుట్టమన్ను అండి, పుట్టమన్ను సేకరించి నేనైతే టీవీలోని ఏదో సినిమాలో చూశానండి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు దాంట్లో చూశాను, వేరే ఇంకో సినిమాలో చూశాను. ఇది రియల్గా అయితే మాత్రం స్వామికి పుట్టమన్ను తెచ్చి ఆ పుట్టమన్ను ఒక ప్రమిదలు లాంటి పెద్దవి ఉంటాయి కదండి, మూకుళ్ళు అని అంటాము మేమైతే కనుక ఇటు సైడు, అందులో వేసేసారండి. వేసేసి అందులోనే నవధాన్యాలన్నీ కూడా నానబెట్టి ఉంచినవన్నీ కూడా వేశారండి. అవి ఆ వాటికైతే మేము వెళ్ళలేదు, కమిటీ సభ్యులే వే చూసుకున్నారండి. తర్వాత మాత్రం లక్ష్మీనారాయణ వ్రతం అయితే చేశారండి. వ్రతానికి అయితే మాత్రం మేము పాల్గొన్నాం. మిగతా వాటిలో అయితే గోపికా పూజ కూడా జరిగింది. అవి కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లక్ష్మీనారాయణ వ్రతం మాత్రం ఆడవాళ్ళకి మాత్రమే జరిగిందండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం జెంట్స్కి కూడా మంచి పూజలు అవి ఉన్నాయటండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానని ఆశిస్తున్నానండి. ఓకే అండి, బాయ్ బాయ్. గోవిందా.